అందరికీ నమస్కారం. సైంటిఫిక్ టెంపర్లో ప్రశ్నిస్తేనే అన్నిటికీ సమాధానం దొరుకుతుంది అని చెప్పాం మేము. ముఖ్యమైన మూడు ప్రశ్నలకి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. మొదటిది, భూమి తన అక్షం చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండటం వల్ల మనుషులు, నదులు, జీవరాశులు అన్నీ కూడా తల్లకిందులుగా దొర్లిపోవాలి కదా, పడిపోవాలి కదా, ఎందుకు పడిపోవటం లేదు అనేది ప్రశ్న. ఒక్క విషయాన్ని గమనించాలి మనం. మీ అందరికీ తెలుసు, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంది. ఏ విధంగానూ కూడా మనుషులు కానీ, నదులు కానీ, పర్వతాలు కానీ దొర్లకపోవడానికి కారణం ఏమిటంటే గ్రావిటీ, గురుత్వాకర్షణ శక్తి. మీ అందరికీ తెలుసు, భూమి యొక్క గ్రావిటీ అంటే భూమి గుండ్రంగా ఉంటుంది, కేంద్రం వైపుకు భూమి శక్తి ఆకర్షించుకుంటుంది. కాబట్టి భూమి గుండ్రంగా ఉన్నప్పుడు పైన ఉన్న వాళ్ళకి కానీ కింద ఉన్న వాళ్ళకి కానీ అందరికీ కూడా కిందకి అంటే భూమి కేంద్రం వైపు ఆకర్షిస్తుంది. కాబట్టి ఈ ఆకర్షణ శక్తి వల్ల ఏ విధంగానూ ఎవరు కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా జీవిస్తున్నారు. ఇక్కడ రెండు మూడు విషయాలు గమనిద్దాం. ఒకటి, గురుత్వాకర్షణ శక్తి అంటే భూమి ద్రవ్యరాశి కలిగినటువంటి పెద్ద వస్తువు. దీని కారణంగా భూమి ప్రతి వస్తువుని, అందులోని మనుషులని, పశువులని, చెట్లని, నదులని కూడా తన వైపు ఆకర్షిస్తుంది. అందువల్ల భూమి మీద ఉన్న వస్తువులు ఉపరితలంపైనే ఉండగలుగుతున్నాయి. రెండవది, భూమి యొక్క పరిమాణం కానివ్వండి, ఆకారం కానివ్వండి, భూమి తలకిందులైనట్టుగా అనిపించినప్పటికీ కూడా అది గోళాకారంగా అంటే అతి స్వల్పంగా అండాకారంగా ఉంటుంది అనుకోండి. కాబట్టి భూమి ఉపరితలంపై మనం ఏ ప్రదేశంలో ఉన్నా అటువంటి ప్రదేశంలో ఉన్న వ్యక్తికి క్రింద అనే దిశ భూమి కేంద్రంగా వైపుగా ఉంటుంది. భూమి యొక్క క్రింద దిక్కు ప్రతి వ్యక్తి తన స్థానంలో క్రింది వైపు అనుకుంటాడు. భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం చాలా స్థిరంగా ఉంటుంది. భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి ఈ భ్రమణ ప్రభావాన్ని అధిగమించి ఆ ఉపరితలం మీద ఉన్న వస్తువులని స్థిరంగా ఉంచేటువంటి శక్తిని కలిగి ఉంటుంది. చాలా మంది అడిగిన ప్రశ్న ఏంటంటే, కోతి నుంచి మనిషి వచ్చాడు కదా, మరి ఇంకా మన కళ్ళ ముందే కోతులు కనబడుతున్నాయి కదా, అదేమిటి అనేది మనం ఒక్క విషయాన్ని గమనించాలి. కోతి నుంచి మనిషి ఉద్భవించాడు అంటే ఇప్పుడు ఉన్న కోతులు అని కాదు. దీన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి అంటే జీవ పరిణామ సిద్ధాంతం, చార్లెస్ డార్విన్ చెప్పినటువంటి థియరీ ఆఫ్ ఎవల్యూషన్, వారు రాసినటువంటి పుస్తకం the origin of స్పీసీస్ని ఒక్కసారి చదివితే వివరించే ప్రయత్నం చేస్తాము. ఈ పరిణామ క్రమం అనేది ఒక్క రోజులో కొన్ని సంవత్సరాలు జరిగింది కాదు. దాదాపు 6 నుంచి 8 మిలియన్ సంవత్సరాల పరిణామ క్రమంలో ఈ విధంగా రూపాంతరం జరిగింది. ఉదాహరణకి ఏకకణ జీవులు, బహుకణ జీవులు, కొన్ని జీవులు ఏర్పడిన తరువాత ఆ జీవులన్నీ కూడా అక్కడ నుంచి కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళిపోవటం వల్ల, కొన్ని ఆఫ్రికా ఖండం వైపు, కొన్ని ఆసియా ఖండం వైపు, కొన్ని ఐరోపా ఖండం వైపు ఆ విధంగా వెళ్ళిపోవటం వల్ల, వెళ్ళిపోయిన తరువాత అక్కడ ఉండేటువంటి జీవులన్నీ కూడా స్థానికంగా ఉండేటువంటి పరిస్థితులకు అనుగుణంగా, అంటే ప్రకృతి సెలక్షన్ అంటాం, నేచురల్ సెలక్షన్ అనే ప్రక్రియ ద్వారా ఒక్కో జాతి అక్కడ ఉండేటువంటి పరిస్థితులకు అనుగుణంగా తనను తాను మార్చుకుంటూ దాన్ని కొనసాగిస్తూ వస్తుంది. అందువల్ల మన యొక్క పూర్వ మూల పూర్వజుడు అంటే మన మూలంలో ఉండేటువంటి పూర్వజుడు ఒక జంతువు కావచ్చు, అక్కడి నుంచి క్రమంగా అలా అలా వెళ్ళిపోయిన తర్వాత క్రమంగా మార్పు చెందుతూ ఈ రోజున కొన్ని కొన్ని జంతువులుగాను, కొన్ని మనుషులుగాను, కొన్ని ఇంకొక రకమైన జంతువులుగాను ఆ విధంగా అనేక రకాలుగా మార్పు చెందాయి. ఇది కూడా ఈ మార్పు ఇక్కడితో ఆగిపోదు, క్రమక్రమంగా మార్పు జరుగుతూనే ఉంటుంది. మూల పూర్వజుడి నుంచి మనం ఈ విధంగా రూపాంతరంగా వచ్చాము అనేది మనం గమనించాలి. మూడవ ప్రశ్న చాలా మంది అడిగేది ఏంటంటే, వివిధ రకాల వివిధ బరువులున్న వస్తువులన్నీ కూడా ఒకేసారి భూమిని చేరతాయా, వాటి వేగంలో మార్పు రాదా, దానికి సంబంధించినటువంటి సిద్ధాంతం ఏమిటి అడుగుతున్నారు. దీనికి సంబంధించి అందరికీ అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారంగానే, అంటే ఒక రాయి, ఇనప ముక్క, చెక్క ముక్క, వివిధ రకాలైన బరువులు కలిగిన వాటిని శూన్యావస్థలో, అంటే ఎటువంటి గాలి నిరోధం లేనటువంటి స్థాయిలో వాటిని ఒకే ఎత్తు నుంచి కిందికి వదిలితే అన్నీ సమానంగా ఒకేసారి భూమిని చేరతాయి. అవి బరువు, ఆకారం, పరిమాణం ఎలా ఉన్నప్పటికీ ఒకేసారి భూమిని చేరతాయి. దీనికి కారణం గెలీలియో అనే శాస్త్రవేత్త కనుగొన్నటువంటి సార్వత్రిక ఆకర్షణ సిద్ధాంతం, అంటే యూనివర్సల్ లా ఆఫ్ గ్రావిటేషన్, మరియు సరళ వేగము అంటే యూనిఫామ్ యాక్సిలరేషన్. ఈ సూత్రం ఆధారంగా దాన్ని నిరూపితమైన సత్యము. దీనిని నిర్ధారణ చేయటం కోసం గెలీలియో గోపురం నుండి వివిధ రకాలైన బరువులను ఒకేసారి వదిలిపెడితే క్రిందకి ఒకేసారి చేరుకున్నాయి అనేది నిర్ధారణ చేసుకుని ఒక సిద్ధాంతంగా రూపొందించాడు. ఈ యొక్క సిద్ధాంతాన్ని బేస్ చేసుకుని అద్భుతమైన ఫలితాలు సైన్స్లో వచ్చాయి. ఉదాహరణకి న్యూటన్ దీన్ని ఆధారంగా చేసుకునే యూనివర్సల్ గ్రావిటేషన్ సిద్ధాంతాన్ని అభివృద్ధి చేశాడు. అంటే సార్వత్రిక ఆకర్షణ, విశ్వములో ఉండే ప్రతి రెండు వస్తువులు ఏ రెండు వస్తువులైనా పరస్పరం ఆకర్షించుకుంటాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా దీన్ని ఆధారం చేసుకుని ఆస్ట్రానమీ అంటే ఖగోళ శాస్త్రంలో అనేక కొత్త ఆవిష్కరణలు కూడా జరిగాయి. ఒక సైన్స్ వల్ల, ఒక ప్రశ్న వల్ల వచ్చిన ప్రగతి వల్ల అనేక అద్భుతమైన ఆవిష్కరణలు వస్తున్నాయి. కాబట్టి మనం ప్రతి ఒక్కదాన్ని ప్రశ్నించాలి. ప్రశ్న వలనే ప్రగతి అని మనం గుర్తించాలి.